అధికారులతోని వాళ్ళ సూచన సలహాలు తీసుకొని తప్పకుండా పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయాల్సినటువంటి అభివృద్ధి కొత్త స్కీమ్స్ కానీ కొత్త పథకాలు కానీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు వారి యొక్క సూచన సలహాలు తీసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఎందుకంటే పబ్లిక్లో ఫీల్డ్ మీద తిరిగేది అధికారులు ప్లస్ ఈ ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఈ నియోజకవర్గంలో అధికారులు అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు జిల్లా కలెక్టర్ ఒక డైనమిక్ కలెక్టర్ గారు నిత్యం రివ్యూ చేస్తూ ప్రజలతో ఉన్నటువంటి కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్స్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు అధికారులు కూడా చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నారు చాలామంది ఈ జిల్లా మీద అవగాహనటువంటి అధికారులు కాబట్టి అందరు కలిసిమెలిసి అలా పనిచేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అందరం కలిసి అభివృద్ధి చేసుకోవాలని ఒక లక్ష్యంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది సూచన చేయడం జరిగింది వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ వారిగా తర్వాత తప్పకుండా రివ్యూ చేస్తాను ఆ రివ్యూకి వచ్చినప్పుడు మీ డిపార్ట్మెంట్ సంబంధించి మనం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏం చేస్తే ప్రజలకు ఉపయోగపర ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి వారు కూడా సూచించడం జరిగింది తప్పకుండా నెక్స్ట్ రివ్యూలో ఇంకా ఒక ప్లాన్ ప్రకారం ఈ జిల్లాను అభివృద్ధి చేసుకునేటువంటి ప్రయత్నంలో వస్తున్నాం ఎందుకంటే అమలు చేస్తున్న ఇలా గ్రామాల అభివృద్ధి కానీ నగరాల అభివృద్ధి కానీ పూర్తి స్థలం కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉన్నది దానికి రాష్ట్ర కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ డేటర్ ఉంటుంది కాబట్టి అధికారులు కూడా అదే విధంగా వివరించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్ర రాష్ట్ర సంక్షేమ పథకాలను అభివృద్ధిని రెండు కళ్ళుగా భావించినప్పుడే ఇలా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది గతంలో అధికారులు రివ్యూకి వస్తే మాట్లాడడానికి ఇబ్బంది పడేవారు ఎంపీతో మాట్లాడితే ఇబ్బంది పడేవారు ఎమ్మెల్యేతో మాట్లాడి ఇబ్బంది పడేవారు కాబట్టి అభివృద్ధి కుంటు వాడు అది కాబట్టి ఈసారి అందరం కలిసిమెలిసి ఉండని చెప్పి వాళ్ళు కూడా ఒకటి కసి ఉంది కాబట్టి తప్పకుండా మేము అందరం కలిసిమెలిసి రాజకీయాలకు అతీతంగా అందరి సహకారంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో కరీంనగర్ పార్లమెంట్లో తప్పకుండా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం మీద బీజేపీ కూడా మేము మొత్తుకొని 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 వారం నుంచి మొత్తుకుంటున్నాను ఈ రుణమాఫీ అంత బోకస్ సెవెంటీ పర్సెంట్ రుణమాఫీ జరుగుతుందని చెప్పి మొత్తుకుంటే మొత్తుకుంటే వాళ్ళ నుంచి ఆన్సర్ వస్తలేదు అధికార పార్టీ నుంచి విమర్శకు ప్రతి విమర్శ వస్తున్నది నిన్న కూడా నా మీద మాట్లాడారు నేను ఏమంటున్నా అంటే మీరు శ్వేతపత్రం విడుదల చేయరు ఎన్ని అకౌంట్లు ఉన్నాయి ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు ఎంత బకాయిలున్నారు మీరు మీరు ఇచ్చేటువంటి బడ్జెట్లో ఎంత కేటాయించారు శ్వేతపత్రం విడుదల చేస్తే దానిలో ఉన్న ఇబ్బంది ఏంది మీకు ఇప్పుడు బ్యాంక్ అధికారులు ఏమో ఇన్ని లక్షలు అంటున్నారు మీరేమో ఇన్ని లక్షలు అంటున్నారు ఈ కన్ఫ్యూజన్ ఎందుకు అనేది విమర్శకు ప్రతి విమర్శ సమాధానం కాదు మేము విమర్శిస్తలే మేము మీ దృష్టి తీసుకొస్తున్నాము మీరు చెప్పే అబద్ధాలు అబద్దాలతో రైతులు మోసం చేయకండి మీరు నిజంగా రుణమాఫీ చేస్తే రైతులు ఎందుకు రుణమికెక్కి ఆందోళన చేస్తారు కాబట్టి మీరు చూడండి ఇక ఇప్పుడు ఇది అయిపోయింది ప్రజలమో రుణమాఫీ రైతులము రుణమాఫీ చేయాలని వాళ్ళు బాధపడుతున్నారు బోనస్ చేయాలని బాధపడుతున్నారు రైతు భరోసా చేయాలని వాళ్ళు బాధపడుతున్నారు యువకులమో నిరుద్యోగులమో నోటిఫికేషన్ ఇస్తానేయాలి ఉద్యోగులు ఇవ్వాలని వాళ్ళు నిరుద్యోగులు ఇస్తాను ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు మహిళలేమో మాకు ఇస్తానటువంటి హామీలు ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు ఉద్యోగస్తులు బాధపడుతున్నారు వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఇప్పుడు విగ్రహాలలో స్టార్ట్ అయ్యాయి విగ్రహాలలో వాళ్ళు విగ్రహం పెడుతుంటే వీళ్ళు తీసేస్తారట అది సమస్య అది విగ్రహం పెట్టడం సమస్య కాదు విగ్రహం తీసే సమస్య కాదు ఆ సమస్య మళ్ళీ ఇద్దరు కూడా చూడండి రుణమాఫీ విషయంలో ప్రజల్లోపడ చర్చ జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం సమస్య ఎత్తుకున్నది అది పెద్ద సమస్య వీరిద్దరికి పుడియా దీనిలో సవాల్ వేసుకుంటున్నారు ఇవాళ ఎందుకు ఇద్దరు ప్లాన్ ప్రకారం రుణమాఫీ విషయంలో ప్రజల దృష్టిని చేయడానికి విగ్రహ సమస్య కాదు ఇప్పుడు చర్చ జరగాల్సింది పలవులు పెడతారా తీసేస్తారా అది వేరే విషయం ఇవాళ రుణమాఫీ విషయంలో ప్లస్ ఆరు గ్యారంటీల విషయంలో మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో చర్చ జరగాలి దాని మీద మాత్రం చర్చ జరగాలి దీని మీద ఇష్యూ డైవర్డ్ చేసే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి పుట్టగతులు రాసిపెట్టుకోండి కేసీఆర్ కొడుకేదో నిన్న పెద్ద పోటీ కనుక విగ్రహం తొలగిస్తామని వీళ్ళంటారు తొలగిస్తే మీరు సంఘం చూస్తాను వాళ్ళు అంటారు అది సమస్య అజెప్పేయాలి రైతులు ఇబ్బంది పడుతున్నారు ఆందోళన చేస్తున్నారు మళ్ళీ కొత్త విగ్రహ సమస్య అయింది డైవర్డ్ చేయడానికి కానీ ప్రజలు ఆలోచించాలి ఆరు గ్యారంటీల విషయంలో రుణమాఫీతో పాటు ఆరు గ్యారంటీల విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి రుణమాఫీ విషయంలో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నారు